కార్తీక మాసంలో తెల్లవారుజామున 5, 5:30 ఆ టైం కల్లా మనం పూజ అనేది ముగించేసుకుంటాం. మరి అలాంటి టైంలో ఈ పువ్వులన్నీ వికసిస్తాయా? వికసించవు. సూర్యోదయం అయిన తర్వాతే మనకి ఫ్లవర్స్ అనేవి వికసిస్తాయి. అలాంటప్పుడే ఈ పువ్వులను కోసుకొని మనం జాగ్రత్త పెట్టుకోవాలండి. సంధ్యావేళల్లో కానీ లేకపోతే మరుసటి రోజు తెల్లవారుజామునే స్వామివారికి ఇలా పువ్వులు పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అయితే సూర్యోదయం అవ్వగానే 6, 6:30 ఆ టైంకి దాదాపుగా అన్ని ఫ్లవర్స్ మనకి ఓపెన్ అయిపోతాయండి. కొన్ని ఓపెన్ అవ్వకపోయినా మనకి ఒక అరగంట ఆ టైంలో మనకి మిగతా ఫ్లవర్స్ కూడా ఓపెన్ అయిపోతాయి. అయితే ఇలా తెచ్చుకున్న ఫ్లవర్స్ అన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని వేటికి వాటికి డివైడ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా డివైడ్ చేసుకోవడం వల్ల కొన్ని ఫ్లవర్స్ చాలా అదే థిన్గా ఉంటాయి, అంటే పల్చగా ఉంటాయి. ఇలా కొంచెం అన్ని కలిపేసి మిక్స్ చేసి పెట్టుకున్నాం అంటే మనకి అన్ని ఫ్లవర్స్ అందులోని మంచు కూడా పడుతుంది కదా, అలాంటి టైంలో ఫ్లవర్స్ అనేవి మనకి ముద్దగా తయారైపోతాయి. ఇలా ఓపెన్గా పెట్టుకొని గాలి ఆడింది అనుకోండి, మనకి ఈ ఫ్లవర్స్ ఇలాగా డ్రై అయిపోతాయి. అప్పుడు వీటిని మనకి బాక్స్లో పెట్టుకొని స్టోరేజ్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ సంధ్యా వేళలో దీపం పెట్టుకోవచ్చు. అలాగే మరుసటి రోజు తెల్లవారుజామునే తులసమ్మ దగ్గర అలాగే అయ్యవారి దగ్గర దీపం అనేది పెట్టుకోవచ్చు. అలాగే నాకు తెల్ల జిల్లేడు పువ్వులు కూడా ఉన్నాయండి మా ఇంటి దగ్గర, అవి కూడా కోసుకొని అలాగే ఆకులను కూడా కోసుకున్నాను. ఇలా ఏ పూలకు ఆ పూలు డివైడ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అంటే కొన్ని పువ్వులు అనేవి మనకి దలసరిగా ఉంటాయి, కొన్ని పువ్వులు కొంచెం థిన్గా ఉంటాయి. మరి అలాగా దలసరిగా ఉన్న పువ్వులని ఒకవైపు, అలాగే థిన్గా ఉన్న పువ్వులని ఒకవైపు పెట్టుకున్నాం అనుకోండి బాక్సెస్లో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసి పెట్టుకుంటే మరుసటి రోజు ఉదయానికి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. చాలా మంది దేవుడి గదుల్లో చిన్న చిన్న ప్రతిమలు ఉంటాయండి. అంటే చిన్న లింగాకారం కావచ్చు, అలాగే అమ్మవారి విగ్రహం కావచ్చు. అలా చిన్న చిన్న ప్రతిమలు ఉన్న వాళ్ళకి ఇలా తేలికపాటి పువ్వులతో మనం పెట్టుకున్నాం అనుకోండి, విగ్రహం అనేది కదలకుండా ఉంటుంది, చాలా తేలిగ్గా కూడా పూజ చేసుకోవచ్చు. అంటే మార్కెట్లో పెద్ద పెద్ద పువ్వులు ఉంటాయి, చామంతి పూలు, గులాబీ పూలు పెట్టచ్చు, కానీ కాకపోతే అవి పెద్ద ఫొటోస్కి అయితే ఓకే, చిన్న వాటికి ఇలా తేలికపాటి పూలు మనకి ఈజీగా ఉంటుందని నేను ఈ విధంగా చెప్పాను. మరి నా వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.